మంచి ఆరోగ్యాన్ని కోరుకునే మీ అందరికీ నా నమస్కారం. చాలా మందికి చాలా ఫ్యాన్సీగా ఉంటుంది avocado, kiwi, persimmon, peaches, strawberries, mulberries. ఇవి తింటే మనకి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జబ్బులు రాకుండా ఉంటాయి. అవి ఏమి కాస్ట్లీ ఫ్రూట్స్ తినాల్సిన అవసరం లేదు. మన దేశంలో మన వీధిలో దొరికే చాలా మన ఇండియన్ ఫ్రూట్స్లో అంతకన్నా ఎక్కువ anti oxidants, anthocyanins, resveratrol, vitamin C ఇవన్నీ కూడా ఉంటాయి. వీటి వలన క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలాగే మన ఇమ్యూనిటీ బాగా డెవలప్ అయ్యి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఈ ఫ్రూట్స్లో ఉండే హై ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారించి కోలన్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. ఈ ఫ్రూట్స్ ఏంటో తెలుసా? నెంబర్ 1 ఆమ్లా, రెండోది నేరేడు పళ్ళు, జామకాయలు, దానిమ్మకాయలు, మామిడి పళ్ళు, బొప్పాయి సంవత్సరం అంతా దొరుకుతూనే ఉంటుంది, సీతాఫలము, ద్రాక్ష పళ్ళు. ఈ భారతీయ పళ్ళు అత్యంత శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటాయి. చౌకగా దొరికే ఈ ఫ్రూట్స్ తిని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.